hyderabad పరిధిలోని పరిశ్రమల భూములను అడ్డికి పావుషేరు బేరం పెట్టి 100 మాగతులకు కట్టబెట్టి సొమ్ము చేసుకోవాలని భారీ భూదందాకు ప్రయత్నించిన ప్రభుత్వ పెద్దలు బిగ్ బ్రదర్స్ అనుకున్నదొకటి, కానీ కథ అడ్డం తిరిగి అయ్యిందొకటి. గుట్టుగా సాగించాలనుకున్న భూదందా వ్యవహారం బహిర్గతం కావడంతో ఇప్పుడు నాలుక కరుచుకుంటున్నారు. hyderabad లోని విలువైన పరిశ్రమల భూములే లక్ష్యంగా తెచ్చిన HYDA Hyderabad industrial lands transformation policy వెనుక పక్కా స్కెచ్ ఉందని, కనీసం మంత్రులకు తెలియకుండా కేబినెట్లో కూడా పెద్దగా చర్చ కూడా జరగొద్దనే ఉద్దేశంతో ఎజెండాలో చివరి అంశంగా చేర్చినట్టు తెలుస్తుంది. ఈ భూములను సొమ్ము చేసుకునేందుకు ప్రభుత్వ పెద్దలు బిగ్ బ్రదర్స్ 6 నెలల క్రితమే తెర వెనుక మంత్రాంగం నడిపారు. సీఎంఓ ముఖ్య అధికారి కనుసన్నల్లో కేవలం 2 నెలల్లోనే కథ ముగించేలా స్కెచ్ వేశారు. పరిశ్రమల నుంచి భూములు లాక్కోవడమే లక్ష్యంగా పెట్టుకున్నారు. కానీ దీనికి ముసుగు వేసేందుకు కాలుష్య కారక పరిశ్రమలను తరలిస్తున్నామనే ముద్ర వేశారు. బిగ్ బ్రదర్స్ సూచన మేరకు పారిశ్రామికవేత్తలతో సీఎంఓలోని ముఖ్య అధికారి పారిశ్రామికవేత్తలతో సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఇండస్ట్రియల్ ల్యాండ్స్ని ట్రాన్స్ఫర్మేషన్ చేస్తామని, వీటిని తక్కువ ధరకే సొంతం చేసుకోవచ్చని, పరిశ్రమలను ఔటర్ అవతలకు తరలించాలని సూచించారు. దీనికి బదులుగా అక్కడ పరిశ్రమల ఏర్పాటుకు భూములు కేటాయించాలని పారిశ్రామికవేత్తలు కోరగా సొంతంగా సెజ్లలో కొనుక్కోవాల్సిందేనని తేల్చి చెప్పినట్టు సమాచారం. ఈ ప్రతిపాదనను పారిశ్రామికవేత్తలు తీవ్రంగా వ్యతిరేకించి సమావేశం నుంచి అర్ధాంతరంగా వెళ్లిపోయినట్టు తెలిసింది. దీంతో వెంటనే tgiic ఆదేశాలు వెళ్లగా హిల్ట్ పాలసీని ఆగమేఘాల మీద రూపొందించారు. ఇంత పెద్ద నిర్ణయాన్ని మొక్కుబడిగా కేబినెట్ ఎజెండాలో చివరి అంశంగా పెట్టారు. అయినప్పటికీ కొందరు మంత్రులు దీన్ని వ్యతిరేకించారు. భూములను అగ్గువగా కొట్టేసేందుకు, కారు చౌకగా అనుయాయులకు, బంధువులకు కట్టబెట్టేందుకు ఎస్ఆర్ఓ ధరలో 30%కే భూ బదలాయింపు చేయాలనే నిర్ణయం వివాదాస్పదమైంది. ఈ భూములున్న పరిశ్రమల యజమానులతో బిగ్ బ్రదర్స్ ముందే బలవంతపు ఒప్పందం కుదుర్చుకొని భూములు బదిలీ అయ్యాక రియల్ ఎస్టేట్ వెంచర్స్ చేస్తారని తెలిసింది. నిండా మునిగాక చలి ఏందన్నట్టుగా ఈ విషయం బయటికి రావడంతో ప్రభుత్వ పెద్దలు ఈ పాలసీపై ముందుకే వెళ్లాలని నిర్ణయించుకున్నారు. ప్రభుత్వ పెద్దలు భూమాయను గోప్యంగా ముగించాలని భావించినా అసలు విషయాలన్నీ బయటపడ్డాయి. ప్రభుత్వం హిల్ట్ ఉత్తర్వులు విడుదల చేసిన 24 గంటల్లోనే కాలుష్య నియంత్రణ మండలి నుంచి పరిశ్రమలకు నోటీసులు అందాయి. కొన్ని పరిశ్రమలు కాలుష్యాన్ని విడుదల చేస్తున్నాయని మూసివేయాలని ఇటీవల నోటీసులు ఇచ్చింది. పెద్దల ఒత్తిడితో ఈ భూములను కొనుగోలు చేసినా తిరిగి బిగ్ బ్రదర్స్కే షరతుల మేరకు విక్రయించాలని, తిరిగి పరిశ్రమ ఏర్పాటు చేసుకునేందుకు సొంతంగా సెజ్లలో భూములు కొనుగోలు చేయాలంటే డబ్బు సరిపోదంటూ పారిశ్రామికవేత్తలు ఏం చేయాలో తెలియక తలలు పట్టుకుంటున్నారు. ఈ విషయం ప్రజల్లోకి విస్తృతంగా వెళ్లడంతో ప్రభుత్వ పెద్దలు, బిగ్ బ్రదర్స్ షాక్కు గురయ్యారు. చేతులు కాలాక ఆకులు పట్టుకున్న చందంగా సబ్ కమిటీ సిఫార్సులతోనే హిల్డ్ పాలసీని తీసుకొచ్చామని బుకాయించారు. ప్రభుత్వ తెర వెనుక సాగిస్తున్న దందా గురించి విషయాలు ఎలా లీక్ అవుతున్నాయో తెలుసుకునేందుకు ఏకంగా ఇంటెలిజెన్స్ విచారణకు ఆదేశించినట్టు తెలిసింది. వాస్తవానికి ప్రభుత్వం జారీ చేసిన ఉత్తర్వుల్లో సబ్ కమిటీ ప్రస్తావనే లేకపోగా tgiic సిఫారసు ఆధారంగా హిల్ట్ పాలసీని తెచ్చినట్టు పేర్కొంది. వనరుల సమీకరణ కోసం ఏర్పాటైన సబ్ కమిటీ సిఫారసుల్లో హిల్ట్ ప్రస్తావన ఎక్కడా లేదని, అసలు సబ్ కమిటీ ఇటువంటి పాలసీ గురించి ఎక్కడా చెప్పలేదని పరిశ్రమ వర్గాలు చెబుతున్నాయి. సబ్ కమిటీ కాలుష్య పరిశ్రమలపై ఏదైనా నివేదిక ఇచ్చినా దానిపై ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, పరిశ్రమల శాఖ ముఖ్య కార్యదర్శి సమక్షంలో స్టేక్ హోల్డర్స్తో సమావేశాన్ని ఏర్పాటు చేసి తదుపరి చర్యలపై చర్చించాల్సి ఉంటుంది. అవేమీ లేకుండానే ప్రభుత్వం హిల్ట్ పాలసీని తీసుకురావడం పట్ల తీవ్ర విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఏదైనా పరిశ్రమ వల్ల కాలుష్యం జరిగినట్టు ఫిర్యాదులు వచ్చినా, ప్రభుత్వం భావించినా నిబంధనల ప్రకారం వ్యవహరించాలి. కాలుష్యకారక పరిశ్రమలను గుర్తించి చర్యలు తీసుకోవాల్సి వస్తే అధ్యయనం నిర్వహించాలి. ఆ తర్వాత కాలుష్య ప్రభావం, నష్టాన్ని వివరిస్తూ నోటిఫికేషన్ జారీ చేయాలి. కాలుష్య నివారణకు తీసుకోవాల్సిన చర్యలను నిర్ణయించి సంబంధిత పరిశ్రమల యజమానులతో సమావేశాన్ని నిర్వహించాలి. ఆ తర్వాత మార్గదర్శకాలు జారీ చేసి చర్యలు చేపట్టాలి. కానీ ఇవేమీ లేకుండానే ప్రభుత్వం ఇష్టారాజ్యంగా హిల్ట్ పాలసీకి అంకురార్పణ చేసి పారిశ్రామికవేత్తల నెత్తిపై పిడుగు పడేసినంత పనిచేసింది. ఇస్తారా చస్తారా అనే చందంగా పీసీబీ నుంచి నోటీసులు జారీ చేసి తక్షణమే వారు కన్వర్షన్కు దరఖాస్తు చేసుకునేలా ఒత్తిడి తెస్తున్నట్టు పరిశ్రమ వర్గాలు చెబుతున్నాయి. దీన్ని బట్టి ప్రభుత్వం ఉద్దేశమేమిటో స్పష్టమవుతుంది. farmacity లో భూములున్నా ఇవ్వని సర్కార్ ప్రభుత్వ కాలుష్యకారక పరిశ్రమలను ఔటర్ బయటకు పంపాలని అనుకుంటే పారిశ్రామికవేత్తలు చెప్పినట్టుగా ఔటర్ బయట ప్రత్యామ్నాయంగా భూములు కేటాయించేందుకు ఎందుకు అంగీకరించలేదని ప్రశ్నార్థకంగా మారింది. బీఆర్ఎస్ సర్కార్ farmacity కోసం దాదాపు 13,000 ఎకరాలు సేకరించింది. ఇందులో దేశంలోనే అతిపెద్ద అత్యాధునిక farmacity ని ఏర్పాటు చేసేందుకు ప్రణాళికలు సిద్ధం చేసింది. పెద్ద సంఖ్యలో పరిశ్రమల ఏర్పాటుకు దరఖాస్తులు కూడా వచ్చాయి. ఈ క్రమంలోనే రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ సర్కార్ farmacity ని అటకెక్కించింది. ప్రస్తుత నగరంలోని పరిశ్రమలను తరలించాలని నిర్ణయించింది సర్కార్. వారికి farmacity లో సిద్ధంగా ఉన్న భూములను కేటాయించే అవకాశం ఉన్నా అందుకు ఒప్పుకోవడం లేదు. ఔటర్ లోపల ఉన్న పరిశ్రమలన్నీ ల్యాండ్ కన్వర్షన్ చేసుకొని బయట ఎక్కడైనా పరిశ్రమలు ఏర్పాటు చేసుకోవాలని సీఎంఓలోని ఓ ముఖ్య అధికారికి పారిశ్రామికవేత్తలపై ఒత్తిడి తెస్తున్నట్లు పరిశ్రమ వర్గాల్లో చర్చ నడుస్తోంది. దీంతో ఔటర్ లోపల ఉన్న పరిశ్రమల నిర్వాహకుల పరిస్థితి ఇప్పుడు ముందు నుయ్యి వెనుక గొయ్యి అనే చందంగా తయారైంది. ఇదంతా కూడా ప్రభుత్వ పెద్దల దురుద్దేశాలకు నిదర్శనమనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఔటర్ లోపల ఉన్న 22 పారిశ్రామిక వాడలను మల్టీయూజ్ జోన్గా మార్చుకునే వెసులుబాటు కల్పిస్తూ ఈ నెల 22న ప్రభుత్వం hilt policy ఉత్తర్వులు జారీ చేసింది. కాలుష్యకారక పరిశ్రమలను ఔటర్ వెలుపలికి తరలించేలా ఈ విధానాన్ని ప్రవేశపెట్టినట్టు అందులో స్పష్టం చేశారు. 2013లోనే కాలుష్య పరిశ్రమలను ఔటర్ వెలుపలికి తరలించాలని అప్పటి ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసినట్టు, అందుకు కొనసాగింపుగానే తాజాగా tgiic ఎండీ పరిశ్రమల తరలింపునకు సిఫార్సు చేసినట్టు ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. కానీ ఉత్తర్వుల్లో ఎక్కడా కాలుష్యరహిత పరిశ్రమల తరలింపు గురించి సబ్ కమిటీ సిఫారసుల గురించి లేకపోవడం విశేషం. హిల్ట్ పాలసీపై సర్వత్రా విమర్శలు వెల్లువెత్తడంతో ఈ నెల 25న ఉప ముఖ్యమంత్రి మల్లు bhatti vikramarka, మంత్రులు శ్రీధర్బాబు, uttamkumar reddy, జూపల్లి కృష్ణారావు విలేకరులతో మాట్లాడుతూ వనరుల సమీకరణకు ఏర్పాటైన కేబినెట్ సబ్ కమిటీ సిఫారసుల ప్రకారమే హిల్ట్ పాలసీని తెచ్చినట్టు, అంతేకాకుండా దీనిపై కేబినెట్లో మంత్రులు, అధికారులు సుదీర్ఘంగా చర్చించిన తర్వాతే దీన్ని ప్రవేశపెట్టినట్టు పేర్కొన్నారు. ఢిల్లీ తరహాలో మన నగరంలో కాలుష్య సమస్య తలెత్తకూడదనే ఉద్దేశంతోనే దీన్ని తెచ్చినట్టు చెప్పారు. కాగా ప్రభుత్వం జారీ చేసిన హిల్ట్ ఉత్తర్వుల్లో మాత్రం tgiic ప్రతిపాదన ప్రకారం hilt policy తెచ్చినట్టు చెప్పారు. అందులో ఎక్కడా సబ్ కమిటీ సిఫార్సు ప్రకారం ఈ పాలసీని ప్రవేశపెట్టినట్టు లేకపోవడం గమనార్హం.